పంచాయతీరాజ్లో స్పెషల్ జేఈగా చేశారు మిర్యాలగూడ మండలంలో. నేను ఆర్డబ్ల్యూఎస్ తరఫున మిర్యాలగూడ మండలం జేఈగా నేను చేశాను. తర్వాత సారు ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేశారు మిర్యాలగూడలో. చాలా చిన్న ల్యాబ్ అయినా చాలా చక్కగా అన్ని ఇన్స్ట్రుమెంట్స్ తెప్పించి ల్యాబ్ టెస్ట్లు అన్ని కండక్ట్ చేసేవారు. అప్పటి నుంచి సార్కి వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది, క్వాలిటీ మెయింటైన్ చేయాలన్న ఆలోచన ఉండేది. సార్ దగ్గర నేను ఈ ఫోర్ మంత్స్ సూపరింటెండింగ్ ఇంజనీర్గా విఎన్పిసి సర్కిల్లో వర్క్ సార్ చేసినప్పుడు సార్ కంట్రోల్లో నేను చేశాను. సార్ మార్నింగ్ రాగానే ఫస్ట్ హాఫ్ డే మాకు క్వాలిటీ కంట్రోల్ గురించి, సబ్జెక్ట్ గురించి నేర్చుకోవాలమ్మా అని సబ్జెక్ట్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. డైలీ హాఫ్ డే మాకు క్లాస్ ఉండేదన్నమాట, లెక్చర్ ఇచ్చేవాళ్ళు సారు. అలాగే వర్క్ కూడా బాగా చేయించేవాళ్ళు. అసలు క్వాలిటీ కంట్రోల్లో వర్క్ ఇంత ఉంటుందా అని సార్ వచ్చాక మాకు అర్థమైంది. మళ్ళీ క్వాలిటీ కంట్రోల్లో టూ థౌజండ్ టెన్ నుంచి ఉన్న పెండింగ్ రిఫరెన్సెస్ అన్నిటినీ క్లియర్ చేశారు. ఒక్కొక్క పెండింగ్ రిఫరెన్స్ చూసి ఎలా దాన్ని సాల్వ్ చేయాలి, పాపం వాళ్ళు రిటైర్డ్ ఇంజనీర్స్, వాళ్ళని మనం ఆఫీస్లో చుట్టూ తిప్పొద్దు, వాళ్ళను హ్యుమానిటీ గ్రౌండ్స్లో కూడా క్లియర్ చేయాలి అని ప్రతి పెండింగ్ రిఫరెన్స్ని బాగా చాలా చక్కగా రాసి వాటిని క్లియర్ చేయించారు. ప్లస్ మమ్మల్ని సైట్కి కూడా తీసుకెళ్లారు సారు. సైట్కి తీసుకెళ్ళి సబ్జెక్టు అసలు క్వాలిటీ చెక్ చెక్ చెకింగ్ ఎలా చేస్తారు, చెక్ స్లిప్స్ ఎలా తయారు చేసుకోవాలి, కోడ్స్ ఎలా యూజ్ చేసుకోవాలి, అసలు న్యూ టెక్నాలజీ ఎలా వాడుకోవాలి అని చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ ఒక మెంటరే కాకుండా మా అందరికీ మోటివేటరు. సార్ని ఇన్స్పిరేషన్ చేయాలని మా క్వాలిటీ ఇంజనీర్స్ అందరికీ అర్థమైంది. ప్లస్ సారు చాలా శాంత స్వభావుడు. ఒక్కరోజు కూడా ప్రతిరోజు ప్రతి ఫైల్ని ఎక్స్ డిస్కస్ చేసేవాళ్ళు. మీరు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు, ప్రాబ్లం ఏంటి అని చాలా చక్కగా ప్రతి దాన్ని సాల్వ్ చేసేవాళ్ళు. గవర్నమెంట్ సర్వీసెస్ నుంచి జస్ట్ పదవీ విరమణ పొందారు. ఫస్ట్ ఇన్నింగ్స్ ఏమో ప్రైవేట్లో చేశారు, సెకండ్ ఇన్నింగ్స్ ఏమో గవర్నమెంట్లో చేశారు. ఇప్పుడు థర్డ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ అవుతుంది. మీ భావి జీవితం మంచిగా, హ్యాపీగా, హెల్తీగా, టెక్నాలజీ ఏదన్నా మంచి ఇండస్ట్రీని స్థాపించి మంచిగా ఉండాలని, మీ సేవలు ఇంకా అందాలని మా అందరికీ కోరుకుంటున్నాను సార్.
నేను గత ఒక సంవత్సరం నుండి ఎస్సీ సార్ దగ్గర వర్క్ చేస్తున్నాను. సారు టెక్నికల్, నాన్ టెక్నికల్లో అంతా కూడా ఏ టు జెడ్ ఏదైనా చెప్పగలరు, ఏ సబ్జెక్ట్ అయినా. మన బిల్డింగ్ అంటే శానిటరీ కానీ ప్లంబింగ్ కానీ అట్లా ఏది అడిగినా చెప్పగలరు. అసలు లేటెస్ట్గా మేము స్క్రాప్ డిస్పోజ్ చేసాము, అదైతే మేము చేసాము అనుకోలేదు, కానీ సార్ సహకారంతో చేసాము. Not only scrap, అన్నీ ఏ ఫైల్స్ కూడా పెండింగ్ ఉండవు, ఎప్పుడు క్లియర్గా ఉంటారు. సారు ఏది అడిగినా కూడా రెండు మూడు సార్లు అడిగినా కూడా చెప్తా ఉంటారు. Thank you sir. Happy future life retirement sir.